నాకొచ్చేసా తెచ్చేసా నాగేశ్వరం పో ఇంకేమీ తెలియదు నీకు పొయ్యి ఊదే కర్మ పట్టిందా ఏంటో నేను తెచ్చావా లేదా తెచ్చానండి బాబు ఇదిగో ముక్క ఇదిగో చుక్క నా ఏంటండి బాబు మొత్తం అన్ని పిసికేస్తాను మంగారు మంగారు మా పెళ్ళి ఎప్పుడు చేస్తారండి అప్పుడేనా ముందు నా కోరిక తెచ్చా కదా మా క్షణంలో తెచ్చేస్తాను ఏముంట పల్లి బుర్రలో ఉన్న రసాన్నే ఓ లీటర్ తాగాలని ఉంది ఏంటి ఎద్దు కన్ను దొంగపోతు గుండె బుర్ర నాలక ఇవన్నీ తీసుకొచ్చి శనికారం వేసి రంగరించి ఉప్పు కారం జల్లి కటముఖ మాంసం తీసుకొచ్చి దీంట్లో కలిపి ఉడికించి ఆ బట్టా ఆ తిమింగలం మాంసం అరే తిమేంగలం పాల తోసి చేసిన పాయసంతో కలిపి తింటా నా సామి రంగా బాబు కరో బాబు కరో అయ్యా ఇదేం బాలేదయ్యా ఏంటను వన్నీదే ఈ బుల్లొని మరిం చేపుతుంటే ఏం బాలేదు ఏంట ఆని చూసిన తర్వాత నీ మనసు దిలుకుషైపోయినా అవునయ్యా ఆ బుల్లో నేడిపించిన సాల్ గని మా ఇద్దరికి ముడిట్టే నీకు తో ఎంత ఆతే ఎంతాముడా ఆను సంగ పంచుకోకో ఆ నువ్వు నా కనేవనే బెమలో ఉన్నాడు నీ పెళ్ళి అయ్యాక కొంతకాలం సంవసారం అని మేము ఉంచాలి లేకపోతే నీ బతుగా అలా ఓహోయ్ నా నాగకం నాకు దక్కించండి నీ మేలు జన్మలో ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగత పాత్ర మర్చిపోకం ఏంటండి ఆ కూతురు దాని కంటమంటగానో దానికి కంటమ్ గాను నీటి చొక్కిన కార్యదో పెట్టమనండి అయితే నీ షాదీ రేపారా నాన్న నాన్న గౌరీ బయటికి రండి నా పెళ్ళి తెచ్చా అలా తడిసిన చెక్కలా బిల్సిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరం ఎత్తుక్కుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాల నుంచి వచ్చింది సర్పస్తుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు అబ్బా అబ్బా ఇది ఎవరు టోపీ వేసిద్ నాయనా చవండి చవండి ఏంటి మెమ్మ అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనన్నమాట అంటే కిరీటంలా ఉన్నావనన్న మాట ఇదే అయ్యో నా గొప్ప మురిగింది లంగా అయితే మహమ్మద్ ఇది మా నాగులోకి ఆచారం పావుగా ఉంటే తోకత్తి నెత్తిని పెట్టుకునేదాన్ని మనిషిగా మారాను కాబట్టి లంగా నా నాకు ఇదే ఆచారమే అవును తెల్లయ్యక్కా నీ పరాయి మా కాడ మా హసుకోడకూడదు చూసే సి పాడు పరాయి మగండి ఎట్టాకండి చూసే తీసి గుర్తు విసికే నువ్వు లంగా అయితే మొహమ్మద్ అజ్గుటే అమ్మో దేని చెప్పలేదు దేవుడు చూసినట్టు ఏంది కదా నోరు కూడా మా కాడ నీ లాజిక్ నట్టెట్లు గలవా నీకే ఆచారం ఉందంతైతే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దురల్ అయితే ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పైకి ఎత్తితే అమ్మో నానా నువ్వు వెరకటా చూడు అబ్బా వెళ్ళు వెళ్ళాడ దించు లాగులు నాకోసం ఆచారం మార్చుకోలేవా కట్ట నీ కిట్టలు చెప్పు నేను మా నాగలో కనుక వెళ్ళిపోతా వద్దులే పరాయి వాడిని కంట పడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడు గారు ఇదేంటి అండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కూర్చున్నారండి అండి మావా అల్లుడు అల్లుడు నా బేటి నా బేటికి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాము లాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడు ఏమైంది పొత్తుండే పాత కోడి గుంట్లు పది లీటర్లు పాలు తాగటం ఎల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి రంగం తినటం ఎల్లెక్కిలా రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టే లేవు మా అమ్మ ఇంటి పని చేయదు నా ఒంటి పని చేయదు నీతో చస్తానంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీలో తీర్చెత్తా ఆమదం ఉందా బోల్డ్ ఎంత ఉంది మూడు సొక్కల సార్ చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నేను ఉట్టు ఎందుకంటే అందరి మీద బైచి కట్ట పైకి దాలో అచ్చా అప్పుడు బయట బయట అల్లుడు అందరికి సంతోషమే కదా అమ్ముడు వెళ్ళొస్తా వెళ్తూ మావా మావా నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పైన ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభనంగా అందంగా అలంకరించుకో ఆ తర్వాత నేను చూస్తా ఆ శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్ను ఇప్పుడే ఏమైనా అడిగానా మావా ఏమడాలా ఇప్పుడు చిన్న చిరుకాన కోరతాను కాదనకుండా ఇస్తావా మావా బిల్కుల్ తప్పకుండా ఇస్తావు కదా మావా ఓ నా మాట కాదనగరు మావా ఒట్టు ఒట్టే నీకు దండం పెడతా నీ డోలీ మావా నిన్ను తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా బాత బుభజాతమావాజాతో మావా సర్పసుందరి ఏం చెయ్యమంటావు నువ్వు ఇంట్లో బయటకు వచ్చావు అనుకో ఎవరో పరాయ పురుషులు కనపడతారు వాడిని చూసి నువ్వు రెచ్చిపోయి లంగా మోహన్ వేసుకుంటావు అందుకే సంతక నిన్న ఇంట్లోనే నిన్ను నీ లంగాని కాపాడలేకస్తున్నాను సంతలో కొన్ని వేల మంది పరాయ పురుషులు ఉంటారు వాళ్ళందరినీ చూసి అన్ని వేల సార్లు నువ్వు లంగా తీసి అనుకో నా బతుకు సంత అయిపోతే అంటే నన్ను ఇలా నాలుగు కోళ్ళ మధ్య బంధించాలేకోను ఊరు గొప్పవాడు చూసుకుని దండం పెడతానే ఆ పని చేయ ఇప్పటికే అవమానంతో చచ్చిపోతున్నాను ఆ పని చేసామంటే నేనే ఊరేసుకొని చేస్తాను మరి అయితే నన్ను సంతకు తీసుకెళ్తావా సంతంగా గొప్ప చిక్క అలాగే గొప్ప ఐడియా వచ్చింది సంతకు తీసుకెళ్తా నీ కళ్ళకి గంతలు గడతా

తీరికి దొరికినప్పుడు ఇంటికి రా డీటెయిల్ గా చెప్తాగా హామంతాలా హోల్ తెచ్చుకోమంతా వారి దొంగ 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 పట్టుకోండి పట్టుకొని దొంగ పట్టుకోండి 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 దొంగ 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 నన్ను పట్టుకోవడం కదా అక్కడ చూడు సూపర్ సీన్ తిరిగితే పారిపోదాం అనుకుంటున్నావా ఏం జరుగుతుంది అక్కడే మాపదం అదండి నీతో లాభం లేదే నీకున్న లంగాలు చీరలన్నీ తగల పెట్టించేసి నీ చేత జీన్ ప్యాంట్ చేయిస్తే కదా నాకు మనశ్శాంతం ఉండదు అదా అదా అదవే బాబుగారు ఏంటే పెళ్లి అవునండి ఆగమేఘాల మీద అచ్చొత్తిచ్చానండి లగ్న పత్రికలు తమరు దగ్గరుండి జరిపించాలి పెళ్లి తప్పకుండా జరిపిస్తా మనుషులు ఇవ్వనట్టు చెప్పు కొడుకు పంపిస్తా చింతకాయం కాదు మా ఇంటి నిండా బోల్డ్ మంది పనోళ్ళు పాలేర్లు అసలే మాది ఇప్పుడు తొరల వంశం వస్తానండి అవతల బోల్డ్ మందికి మనసాలి లగ్న పత్రికలు శంతకాయలు అమ్ముకునే దానికి సిరిమాల పడితే శంతకాయను చూసి సి వంకరకరగా ఉంది ఇది ఏం కాయా అని అడిగిందంట ఏంట్రా ఇది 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 తాడు అర్జెంట్ గా చచ్చిపోవాలంటే ఈ మూడిట్లో ఏది పెట్టరు చెప్పు డాడీ ఈసం దాగి ఈ కిరసనాయలు మేధోసుకుని ఈ తాడు ఊరేసుకుని అగ్గి లపక్కన ఎలిగించుకున్నారనుకో వెలిగించుకున్నారనుకో టపక్కి నగిరిపోతారా అవును ఎంతకీ ఏర్పాట్లన్నీ దేవుడు సాగు కోసమో నేనే ఆత్మహత్య చేసుకున్నాను నా బావి పేసెంట నువ్వు బతికుండంగానే నీ ముఖం పగలు చూస్తే రేత్రి కల్లోకి వస్తుంది అతనికి నువ్వు సచ్చి దెయ్యమయ్యా దెయ్యాలు కూడా బెదిరిస్తాయి నువ్వు సచ్చకరా సచ్చత సచ్చకరా నేను సచ్చత అయినా అంత అర్జెంట్ గా సతల్ ఇప్పుడు ఎందుక నేను ఆ పిల్లని లవ్ చేశా ఆ పిల్లను నేను పెళ్లి చేసుకుంటానంటే నువ్వు ఉన్నావు అంటావు నేను నీ మాట వినను అంటే ఆ ఆస్తి కవర్ ఎవరికైనా ఇచ్చేస్తాను అంటావు నువ్వు ఇచ్చేసే ఆస్తి కవర్ కంటే నేను ఇచ్చేసిన మనసే నాకు ముఖ్యం అందుకే నేను నా బొగ్గుకొండ నువ్వు పెసినట్టు అవడం నాకు కావాలి గాని పేరెత్తుకునే అమ్మాయిని తీసుకొచ్చి నానా నేను దీన్ని ప్రేమించాను అని చెప్పు నేను చేయకపోతాను అవును ఎందుకే సండాలంగా ఉంది ఎవరో చెప్పు అదే అదే జానకమ్మ అమ్మా నీ కనిపించిగా నెక్కిందట్రా నా వైశావి నువ్వు భేవిస్తున్న జానకమ్మ కాదు డాడీ ఆవిడ మనవరాలు సౌందర్యం నా బొగ్గు కొండ కదే రే జానకమ్మ గారితో ఇయ్యంటే నేను మాత్రం కాదంటనే చెప్పు వెంటనే వెళ్ళి ఆలతో మాట్లాడి ఆ ముఖరం పెట్టించుకొస్తా అబ్బా కింద ఒత్తులు తీసేసి ప్రాణాలు తీసేస్తున్నావు కాదు డాడీ ముహూర్తము ముహూర్తము అదే నేనింకో డాడీ ఇంకో డాడీ కాకుండా నీకే పుట్టినందుకు నాకు పిచ్చి హ్యాపీగా ఉంది డాడీ ఆనందమా ఆనందమానందమాయని అందగాడు పెళ్లి ఆ తాతబ్బయ్ గారు ఈ శుభ సమయంలో మీకు విషయం చెప్పాలండి మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా బుల్లిరాజు గారు పుట్టినప్పుడు మా ఆవిడికి పురుడు పోసిన మంత్రసాని సాని చూసి పుట్టింది పండి అనుకుని అని అడిచి ముడిచిపోయిందండి ఇప్పుడు ఎందుకు మన జీవితాల్లో గొప్ప ఈ చిత్రాలు జరిగినప్పుడు పది మందికి చెప్పుకోవాలా ఇప్పుడు మంత్రసాని సాని కదండి కదండీ ఇకపోతే మా ఆవిడ ఎట్టని సేపులే నా కొడుకుని కన్నానని బెంగబడి పురటి స్థానం డాడీ కడుపున పుట్టపట్టే కదా నాకు ఈ ఫేస్ వచ్చింది నేను ఇంకొక నాన్నకు పుట్టిన అందంగా చూడు కాకి పిల్ల కాకి నీ మొఖం ఎప్పుడు నాకు ముద్ద కన్నా ఆయకపోతే మా ఆవిడ చచ్చిపోయింది కదండి ఈ ఎత్తుకోవడానికి వచ్చిన పని పిల్లలండి ఈ చూసి దడుచుకుని పరుగో పరుగో పారిపోయేవారండి అస్సలిడికి శనభలో పెళ్ళవుతా అని నేను ఆడవని రోజు లేదనుకోండి అట్లాంటిది మా బుల్లిజు గారికి మీ అమ్మాయితో పెళ్లి కుదరడం నిజంగా మా అదృష్టం కదండి ఎంత మాట్లాడటం అంత మాట్లాడతారు పెట్టండి నాటికి సరిగ్గా నాలుగో రోజుకు మంచి దివ్యమైన ముహూర్తం ఉంది అయితే మా ఓడికి పెళ్లి అయితే మా దేవాలయంలో దేవుడికి అభిషేకం చేస్తానని మొక్కుకున్నానంటే ఆ అభిషేకం చేయాలని జరిపిస్తున్నాను మీరందరూ పెళ్లి కూర్చుని తీసుకుని తప్పకుండా రావాలి అమ్మో జానకమ్మా నువ్వు కూడా తప్పకుండా రావాలి తప్పకుండా వస్తానండి